Mahabubnagar జిల్లా పోలేపల్లిలో విద్యా వైజ్ఞానిక ప్రదర్శన జరగనుంది. నేటి నుంచి 3 రోజుల పాటు సైన్స్ ఫెయిర్ జరగనుంది. కార్యక్రమానికి 2500 మంది విద్యార్థులు, ఉపాధ్యాయులు హాజరు కానున్నారు. జిల్లా అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్ ఏర్పాట్లను పరిశీలించారు. జిల్లా పోలీసు అధికారులతో భద్రతా ఏర్పాట్లపై సమీక్షించారు. సైన్స్ ఫెయిర్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, జిల్లా ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు పాల్గొననున్నారు.
మనకి అనుమతి ఇవ్వడం జరిగింది. సో దాంట్లో భాగంగా మనం ఇక్కడ గత వారం రోజుల నుండి దీన్ని మనము వెరిఫై చేయడము అండ్ ఇక్కడ కావాల్సిన ఏర్పాట్లు అనేది మనము చేయడం జరిగింది. అండ్ దీనికి ఈ ఆర్గనైజేషన్కి ఈ ఫేర్కి వచ్చేసి మన గౌరవ కలెక్టర్ గారు దీనికి చైర్మన్గా వ్యవహరిస్తున్నారు అండ్ నేను కోఆర్డినేటర్గా చేస్తున్నాను. సో దీంతో పాటు మనకి రాష్ట్రం నుండి మనకు అన్ని జిల్లాల నుండి 33 జిల్లాల నుండి మనకి 860కి పైగా మనకి ప్రదర్శన ఎగ్జిబిట్స్ వచ్చేటి పిల్లలతో పాటు వస్తాయని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అండ్ పార్టిసిపెంట్స్ వచ్చేసి దాదాపుగా మనకి ఒక 2000 2200 దాకా మనకి పార్టిసిపెంట్స్ పిల్లలతో పాటు గైడ్ టీచర్ కానీ సైన్స్ టీచర్ కానీ ఉంటారు. ఇన్స్పైర్ ఆ భాగంలోనే దానిలో 860 దానిలో భాగంలోనే మనకు ఒక 300 ఇన్స్పైర్ అవార్డ్స్ ఉన్నాయి. And National Council for Education Research నుండి వచ్చిన మనకి ఎగ్జిబిట్స్ వస్తాయని చెప్పి ఆశిస్తున్నాము. సో దాంట్లో భాగంగా ఇక్కడ మనం 51 రూమ్స్ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. హెడ్ ఆఫీస్ నుండి మనకి అనుమతి ఇవ్వడం జరిగింది. సో దాంట్లో భాగంగా మనం ఇక్కడ గత వారం రోజుల నుండి దీన్ని మనము వెరిఫై చేయడము అండ్ ఇక్కడ కావాల్సిన ఏర్పాట్లు అనేది మనము చేయడం జరిగింది. అండ్ దీనికి ఈ ఆర్గనైజేషన్కి ఈ ఫేర్కి వచ్చేసి మన గౌరవ కలెక్టర్ గారు దీనికి చైర్మన్గా వ్యవహరిస్తున్నారు అండ్ నేను కోఆర్డినేటర్.